ఆత్మీయ జీవితంలో పడిపోయావు, దాన్ని వెతకమంటే అది విలువలేనిది కాదు కదా, విలువలేనిది కాదు కదా. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి త్వరగా ముందుకెళ్తానండి. ఈ రోజున అందరి చేతిలో ఒకటి ఉంటుంది, ఇక్కడ లేదులే కానీ ఫోను, అందరి చేతిలో మొబైల్ ఉండిద్ది. అది బాగా నొక్కే వాళ్ళకి విలువగా ఉంటుంది. ఎలా ఉంటుంది? చాలా విలువైనగా ఉంటుంది. అది నొక్కడం చేతగాని వాళ్ళకి చాలా కష్టంగా ఉండేది, పోతే పోయింది ఫోనే కనిపించింది. అదే విలువైన వాళ్ళు ఫోన్ నొక్కుతూ ఉంటారు, చాలా విలువ, ఇదే నా ప్రాణం అనుకున్న వాళ్ళు కూడా ఉంటారు యవనస్తులు. ఆ ఫోను కాస్త ఛార్జింగ్ అయిపోయింది, స్విచ్ ఆఫ్ అయిపోయింది, ఇంకా వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది? వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది? ఎక్కడున్నా మెంటల్ హాస్పిటల్, ఎక్కడున్న పిచ్చి హాస్పిటల్, వాళ్ళు వేస్తే పోయిద్ది అనే రకంగా ఉంటుంది. అంత పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తూ ఉంటారు. అదేంటిది? విలువైంది కాదు. విలువైనది ఏంటి? బంగారం అంటున్నారు, విలువైంది వెండి అంటున్నారు, విలువైన డైమండ్ అంటున్నారు, ప్లాటినం అంటున్నారు, అన్ని విలువైనవి అంటున్నారు. మరి అన్నిటికైనా విలువైన యేసయ్యని ఎప్పుడన్నా నువ్వు పోగొట్టుకుంటే వెతికావా? ఒక్కసారి ఎప్పుడైనా వెతికారా? విలువైన యేసయ్యను పోగొట్టుకున్నావు, ఆత్మీయ జీవితంలో నువ్వు పడిపోయావు, ఎప్పుడన్నా దేవుడి కోసం వెతికావా? వెతికావా? అదే వెండి బంగారాలంటే ఎక్కడ పోయిందని చెప్పేసి మనకి వెతకడం చేత కాదని మనకు చుట్టాలని, బంధువులు, ఇంటి పక్కన వాళ్ళని, మన పిల్లల్ని అందరిని పిలిచి మరీ ఎతికిస్తాం, ఎక్కడుందా, ఎక్కడ పడిపోయిందా, ఎక్కడ పడిపోయిందని. కానీ ఈ రోజున విలువైన దాన్ని నువ్వు వెతకలేకపోతున్నావు, విలువలేని వాటి కోసం వెతుకుతున్నావు. విలువైన వాడు యేసయ్య ఇక్కడ ఉన్నాడు రా అంటే విలువలేని వాటి కోసం డబ్బులు ఖర్చు చేసుకొని మరి వెళ్తున్నావు. ఏం యూజ్, ఏం ప్రయోజనం? కింద మరి చదవండి ఒక్కసారి. దాచబడిన ధనమును వెతికినట్లు దాన్ని వెతికిన ఎడల యెహోవా యందు భయభక్తులు కలిగియుండుట ఎట్టిదో నీవు గ్రహించదు. చాలమ్మా. అక్కడ ఏమనుంది? వెండిని వెతికినట్లు దాన్ని వెతికిన ఎడల, ధనమును వెతికినట్లు దాన్ని వెతికిన ఎడల. దాన్నంటే ఏంటి? అర్థమైన పాయింట్? వెండిని వెతికినట్టు దాన్ని వెతికితే ఒక ప్రయోజనం అంటున్నాడు, ధనమును వెతికినట్లు దాన్ని వెతికితే ఒక ప్రయోజనం అంటున్నారు. ఏంటిది అది? ఏంటిది అది చెప్పనా? ముందుకని మనం ఒక మాట చదువుకున్నాం. ఏంటిది?
నా కుమారుడా నా మాటలు అంగీకరించి దాన్ని నా ఆజ్ఞలు దాచిపెట్టుకోమంటున్నాడు. అది నువ్వు పోగొట్టుకున్నావు. ఆయన వాక్యం నీ హృదయంలో ఉంచుకోకుండా పోగొట్టుకొని లోకానుసారంగా వెతుకుతున్నావు, నాకు అది కావాలి ఇది కావాలని. ఇప్పుడు నీకు విలువైనది ఏంటో విలువ లేనిది ఏంటో అర్థము కావట్లా. విలువైన వాడు యేసయ్య, విలువైనది పరిశుద్ధ గ్రంథం, విలువైనదైన వాక్యం విసర్జించి విలువలేని వెండి బంగారముల కోసం వెతుకుతున్నావు. కానీ నా పట్ల కార్యము జరగట్లేదని దేవుని ప్రశ్నిస్తున్నావు, యేసయ్య లేడంటున్నావు. ఎందుకు? విలువైనది ఏంటి, విలువ లేనిది ఏంటి? ఈరోజు నువ్వు అది గ్రహిస్తే చాలు. విలువైనని వాటిని వెతికినట్లు నువ్వు దేవుణ్ణి వెతికితే, అంటే ఆయన వాక్యముని. ఇప్పుడు ఫర్ సపోజ్ ఇక్కడ వాక్యము కాకుండా ఒక మూవీ షో వేస్తున్నారు అనుకోండి. ఎన్ని గంటలు వేస్తారు మూవీ అంటే? పెంచారా 3? ఓకే, అసలు 3 గంటలు మూవీ వేస్తున్నామండి. 3 గంటలు మూవీ వేస్తున్నప్పుడు అందరూ ఏం చేస్తారు? ఇప్పుడు సగం మంది అయితే నిద్రపోతున్నారు. అదే మూవీ అంటే 2-3 రోజులైనా కానీ దాని గురించి చెప్పుకుంటానే ఉంటారు. సరే, మీరందరూ సినిమాలకి వెళ్ళేలాగా లేరు, సీరియల్ గురించి చెప్పండి. సీరియల్ వేసారనుకోండి, రోజు వచ్చే షో ఇక్కడ వేసారు పాస్టర్ గారు ఈ రోజున, ఆ షో మీరు చూస్తున్నారు ఫర్ సపోజ్ అనుకోండి. అయితే చూస్తున్నారు, అది ఏమైందా అని చెప్పేసి ఆశ్చర్యంగా ఇంతే చూస్తూ ఉంటారు కదా. 2-3 రోజులైనా దాని గురించి చెప్పుకుంటూ ఉంటారు. కానీ ఈ రోజున వాక్యం వింటున్నాం, దాని గురించి బయటికి వెళ్ళేసరికి ఝాన్సీ ఏం చెప్పింది ఇందాక, నీకు తెలుసా సిస్టర్, నీకు తెలుసా సిస్టర్, ఓ నువ్వు విన్నావుగా అంటాం. అమ్మ వినింది, నువ్వు విన్నావు, అయ్యి మర్చిపోతాం. అది విలువైనది, దేవుని వాక్యం విలువైనది. ఈ రోజున ఆ వాక్యము నీ హృదయంలో ఉంచుకోమంటున్నాడు, నీ హృదయంలో దాచిపెట్టుకోమంటున్నాడు. కానీ దేవుడు వాగ్దానాలు ఇస్తారు. ఎంతమంది తీశారు వాగ్దానాలు? ఎంతమంది పట్ల నెరవేరబడినది? అప్పుడే. ఓ దేవునికి స్తోత్రం. అయితే ఆ వాగ్దానాలు ఇచ్చిన దేవుడు నెరవేరుస్తారని నమ్మకం ఉందా? ఉన్నప్పుడు ఆ వాగ్దానం ఎత్తిపెట్టి ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు? ఆ వాగ్దానం ఎత్తిపెట్టి ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు? అది విలువైనది. ఈ రోజున దేవుడు మాట విలువైనది. వాటిని మనము జాగ్రత్త చేసుకోవాలి. వాటిని మన హృదయంలో ఉంచుకుంటే అప్పుడు ఏమి కలిగింది? చదవండి అన్నమాట 5వ వచనం. మనకు అర్థమైంది. దేవుడి యందు భయభక్తులు కలిగి ఉండుట ఎట్టిదో నువ్వు గ్రహించదువు, దేవుని గూర్చిన విజ్ఞానము నీకు లభించును. అదే దేవుడి వాక్యం నీలో ఉంటే భయభక్తులు ఆటోమేటిక్గా నీకు వస్తాయి. చాలా మందికి ఏంటంటే భక్తి ఉంటుంది, దేవుడు గొప్పవాడని, ఆయన తప్ప ఎవరు నీ పట్ల కార్యం చేయలేడని భక్తి ఉంటుంది, కానీ భయం ఉండదు. దేవుడు నిన్ను చూస్తున్నాడని భయం ఉండదు, భక్తి ఉంటుంది. ఆయన మంచి యేసయ్య, ఆయన ఏది అడుగుతుంది అది ఇస్తాడు. ఇప్పుడు చిన్న పిల్లలకి ఏది అడుగుతుంది ఇస్తారు ఇవ్వరా మీరు? మనందరం ఆయన పిల్లలం కదా, ఆయనకి ఏది అడుగుతుంది ఇస్తాడా ఇవ్వడా? ఇస్తాడు. అలాంటిది ఇస్తాడని ఏముంది? భక్తి ఉంది, భయము లేదు. ఆయన నిన్ను చూస్తున్నాడు. ఏ టైంలో, ఏ పర్టికులర్ ఏ ప్లేస్లో ఉన్నావో, ఎక్కడున్నా చూస్తున్నాడు. ఆయన ఏమంటున్నాడు? నీ నడక నీ పడక నేను చూస్తున్నా, నేను చూస్తున్నా నిన్ను, నువ్వేమి చేస్తున్నావో నేను చూస్తున్నాను అంటున్నాడు. ఈ రోజున బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, దేవుడి వాక్యం సెలవిస్తుంది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనముని విసర్జించుటయే, చెడుతనం విడిచిపెట్టుటయే. ఈ రోజున నీ చెడుతనమును విడిచిపెట్టట్లేదు కాబట్టే ఆయన వాక్యం నీ హృదయంలో ఉండట్లా. అదే దేవుడి వాక్యం నీ హృదయంలో ఉందనుకో, ఏం చేస్తాం? అమ్మో ఏముంది అక్కడ? ఆయన కనులు ఏంటంట అందరమైన సంచరిస్తుంది, అందరినీ చూస్తున్నాడనే భయం ఉంటుంది. భయభక్తులు కలిగి జీవిస్తే చెడుతనం విడిచిపెడతామేనంట, విసర్జించడమే. కానీ ఈ రోజున నీ చెడుతనం విడిచిపెట్టట్లేదంటే ఇంకా ఆయన వాక్యం నీ హృదయంలో లేదేమో. అన్నిటికీ చోటిస్తారు కానీ దేవుడికి ఎందుకు చోటు ఇవ్వరు? నా ఒక్క ప్రశ్నకు జవాబు చెప్పండి, త్వరగా ముందుకు వెళ్తాను. అన్నిటికీ ప్లేస్ ఉంటుంది కానీ దేవుని వాక్యానికి మాత్రం ఎందుకు ప్లేస్ ఉండదు హృదయంలో? ఎందుకు ఉండదు? ఎందుకు ఉండదు? ఎందుకు ఉండదంటే, పాస్టర్ గారు ఎప్పుడు ఒక మాట చెప్తూ ఉంటారు, దేవుడి సన్నిధి రావాలంటే, ఆయన వాక్యం మన హృదయంలో ఉంచుకోవాలంటే ఆ మాట కట్టుబడాలి, ఆయన చెప్పినట్టు నడవాలి, ఆయన చెప్పినట్టు చెయ్యాలి. ఎవరు పాస్టర్ గారు కాదండి, దేవుడు చెప్పినట్టు మనము చెయ్యాలి. అది చేస్తే ఆటోమేటిక్గా మన హృదయంలో వాక్యం ఉంటుంది, ఆటోమేటిక్గా మనకు భయభక్తులు కలిగి ఉంటాం. కానీ ఈ రోజున నీకు భక్తి ఉంది కానీ భయము లేదు, భయము లేదు. ఈ రోజున ఆయన నిన్ను చూస్తున్నాడని భయము లేదు, ఆయన నిన్ను వెంబడిస్తున్నాడని భయము లేదు. భయము లేకే ఈరోజు నువ్వు ఇష్టారాజ్యంగా జీవిస్తున్నావు, ఇష్టారాజ్యంగా నువ్వు జీవిస్తున్నావు. ఒక్కసారి చూశాడు, హెచ్చరించాడు, రెండుసార్లు చూశాడు, తాకాడు నిన్ను, అయినా నన్ను కాదులే, నన్ను కాదులే అని ఎందుకు అనుకుంటున్నావు ఈ రోజున? ఆయన నీతో మాట్లాడుతున్నాడు, ఆయన నిన్ను చూశాడు. నువ్వు ఏ ప్లేస్లో ఉన్నాడో చూశాడు, నువ్వు ఏ గృహంలో ఉన్నాడో చూశాడు, నువ్వు ఏ బార్ షాప్ దగ్గర ఉన్నావో చూశాడు, నువ్వు ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నావో చూశాడు, నువ్వు ఎవరితో చాటింగ్ చేస్తున్నావో చూశాడు. చూసినా, హెచ్చరించినా, నీతో మాట్లాడినా, నేను గద్దించినా ఈ మాట నాకు కాదు అని ఎందుకు విసర్జిస్తున్నావు? ఎందుకు దాన్ని పట్టించుకోవట్లా? ఎందుకు పట్టించుకోవట్లా? ఈ రోజున నువ్వు చేయరాని తప్పు చేశావు, దేవుడు చూస్తున్నాడని తెలుసు, అయినా చేశావు. ఆ మాట ఏమంటారండి? ఈ రోజున బైబిల్ గ్రంథం మాటలు ఎంతమందికి తెలుసు? కొన్ని వాక్యాలు ఉంటాయి కదా, అవి తెలుసు. ఆయన చూస్తున్నాడని భయం ఉంటుంది, ఆయన చూస్తున్నాడని భక్తి ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ తెలిసిన ఆయన నిన్ను హెచ్చరించిన నువ్వు అదే పని చేస్తుంటే ఆయన కొడతాడు, కొడతాడు, లెగ్గవలేని స్థితిలో పడేస్తాడు. ఆయన కృపగల దేవుడే, కరుణగల దేవుడే, ఆయన నీ పట్ల వాత్సల్యం గలవాడే, దయగల దేవుడే, నిన్ను క్షమించేవాడే. కానీ ఒక్కసారి ఇప్పుడు ఫర్ సపోజ్ మీ పిల్లలు ఏదైనా తప్పు చేశారనుకోండి, ఏం చేస్తారు మీరు? ఏం చేస్తారు? కొడతారు. కొట్టినా మళ్ళీ చేస్తున్నాడు వాడు, ఏం చేస్తారు? ఏం చేస్తారు? ఫస్ట్ తిడతారండి, నెక్స్ట్ కొడతారు, నెక్స్ట్ ఏమంటారు? ఇంట్లోంచి బయటికి నెట్టేస్తారు. అదే పరమ తండ్రి నిన్ను చేస్తే, పరమ తండ్రి నిన్ను అలా చేస్తే ఏమైపోతావు ఈ రోజున? ఆయన నిన్ను హెచ్చరిస్తున్నాడు, నీతో మాట్లాడుతున్నాడు, సూటిగా నీతోనే మాట్లాడుతున్నాడు ఈ రోజున. ఫస్ట్ గద్దించాడు, దైవ సేవకుల ద్వారా గద్దించాడు, తప్పురా చేయొద్దురా అని అన్నాడు, విసర్జించావు. తర్వాత పడేశాడు, విసర్జించావు. తర్వాత త్రోసివేయబోతున్నాడు ఈ రోజున, నిన్ను త్రోసివేయబోతున్నాడు. పిల్లల్ని తప్పు చేస్తే ఇంట్లో నుంచి గెంటేస్తాడు. మరి ఈ రోజున ఇంట్లో నుంచి గెంటేస్తామంటే ఇల్లనగా మనల్ని ఈ ప్రపంచంలో నుంచి గెంటేస్తే అదే రక్షణ పొందుంటే ఆయన దగ్గరికి వెళ్తాం, రక్షణ పొందకపోతే నరకములో పడతాం.
నరకములో పడిపోతావు. ఆయన హెచ్చరిస్తున్నప్పుడు, ఆయనను గద్దిస్తున్నప్పుడు ఇది నా కోసమే దేవుడు నాతో మాట్లాడుతున్నాడని ఎందుకు అనుకోలేకపోతున్నావు? ఎందుకు అనుకోలేకపోతున్నావు? ఈ రోజున ఆయన నీతో మాట్లాడుతున్నప్పుడు ఆ మాటని విసర్జిస్తున్నావు. విసర్జించి పాపం ఎలా ఉంటుందంటే చాలా బాగుంటుంది అనమాట. ఫస్ట్ ఏం చేస్తారు? First meeting, chatting, dating. మాటలు తీయగా ఉంటాయి. జారస్త్రీ మాటలు ఎలా ఉంటాయి? నునుప్పుగా ఉంటాయి. ఆ మాటలు మాట్లాడుతుంటే వాళ్ళలో పడేది కూడా తెలీదు. డ్రింకింగ్ ఎలా ఉంటది? ఫస్ట్ గ్లాస్ హాఫ్ ఫుల్ అన్నీ వేస్తాం. తర్వాత హాస్పిటల్ పాలవుతే ఆ డ్రింకింగ్ నేనేమైనా కాపాడిద్దా? ఆ ఫోన్ మాట్లాడిన అమ్మాయి నిన్నేమైనా కాపాడిద్దా? నువ్వు చేసిన చాటింగ్ వాళ్ళు నిన్నేమైనా కాపాడతారా? ఎవ్వరు నిన్ను కాపాడరు. మరలా ఎక్కడుందా చర్చి, ఎక్కడున్నాడా ఏసే అని పరిగెత్తుకుంటూ మళ్ళీ ఎక్కడికే రావడమే కదా? కాదంటారా? ఈ రోజున ఆయన నీతో మాట్లాడుతున్నప్పుడు, ఈ రోజున నీతోనే మాట్లాడుతున్నాడు, ఎందుకు అనుకోలేకపోతున్నావు? ఇప్పుడు కూడా భయభక్తులు లేవు. ఆయన నిన్ను చూస్తున్నాడని భయము లేదు. ఆయన నిన్ను చూస్తున్నాడు, ఆయన నీతో మాట్లాడుతున్నాడు భయము లేదు. భక్తి ఉంటది, భక్తి ఉంటది. కాకులకు కూడా భక్తి ఉండిద్ది తెలుసా? ఎలా? పొద్దున్నే మనం లెగవక ముందే ఏమి శృతిస్తాయి అంటే కాకులే ముందు దేవుని శృతిస్తాయి. ఏమని? ఏసయ్యా మమ్మల్ని ఈ రోజు లేపావయ్యా, ఆహారం నువ్వే సిద్ధపరిచాయని వాటి భాషలో కావు కావని అవి శృతిస్తాయి. తర్వాత మనం అందరం లేచి మనము శృతిస్తాం. ఎంతమంది ప్రార్థన చేశారు ఈ రోజున? ఎంతమంది ప్రార్థన చేశారు? గుడ్, ప్రార్థన చేశారు. మరి భక్తి ఉంది, ఆయన కార్యం చేస్తాడని భక్తి ఉంటుంది. కానీ ఈ రోజున భయము ఉండట్లా. ఆయన నిన్ను చూస్తున్నాడని భయము ఉండట్లా, విసర్జిస్తున్నావు. అదే నీ హృదయంలో భయభక్తులు కలిగి ఉంటే దేవుడి యందు నీ యొక్క పాపను విసర్జిస్తావు. నేను చేస్తున్న తప్పు అని అర్థమైంది. కానీ ఈ లోక దేవతలు మన కనులకి ఏం కలగజేసినాయి? గుడ్డితనము కలగచేసినాయి. ఆ గుడ్డితనము విప్పడానికే, నీ కన్నులు తెరవబడటానికే ఆయన నీతో మాట్లాడుతున్నాడు. అర్థమవుతుందా? ఈ రోజున ఆయన నీతో మాట్లాడుతుంటే ఈ మాట నాకు కాదు అని విసర్జిస్తే ఏమీ లేదు. ఇంట్లో నుంచి తోసేసిన తల్లిదండ్రులు పరమ తండ్రి ఈ లోకములో నుంచి నేను త్రోసివేయబోతున్నాడు. ఇప్పటికైనా విడిచిపెట్టు, ఇప్పటికైనా విడిచిపెట్టు. నేను చేసేది ఎవరికి తెలుసు? నా భర్తకి తెలియదు కదా, నా భార్యకి తెలియదు కదా, నా బిడ్డలకి తెలియదు కదా అనుకోవచ్చు. నిజముగా ఎవరికి తెలియకపోవచ్చు, కానీ ఆకాశం నుంచి వచ్చిన దేవుడికి మరుగైన స్థలం ఏదీ లేదు ఈ భూమి మీద. అది మాత్రం మైండ్లో ఉంటే నువ్వు ఏ పాపము చేయవు ఈ రోజున.
ఆయన నిన్ను చూస్తున్నాడని భయం ఉంటే ఏమి చేయవు. ఈరోజు నా భయము లేకే ఇష్టారాజ్యంగా జీవిస్తున్నావు, ఇష్టారంగా జీవించగలుగుతున్నావు. కానీ అది రెండు, భార్యాభక్తులు ఒకటన్నారా ఇద్దరు అన్నారా? మరి భయభక్తులు రెండు ఒకటా కదా? ఒకటేగా. దేవుడు ముందు భయము భక్తి అన్నాడా, భక్తి భయం అన్నాడా? కీర్తన గ్రంథంలో ఒక మాట ఉంటది, తెరవమాకండి. ఆయన సన్నిధికి ఎలా రావాలండి? భయముతో వణుకుతూ, గజ గజ వణుకుతూ ఆయన నిన్ను చూస్తున్నాడని ఎప్పుడన్నా వచ్చావా? ఎప్పుడన్నా వచ్చావా? కానీ సంతోషంతో రామని ఒక మాట ఉండిద్ది కొన్ని సందర్భంలో. కానీ ఒక్కొక్కసారి భయముతో మనం దేవుడి సన్నిధికి రావాలంట. ఏ విధంగా రావాలి? భయముతో దేవుడి సన్నిధి రావాలి. ముందు భయం అన్నాడు అంటే ముందు భయం ఉండగలగాలి. ఈ రోజున భయం ఉంటేనే ఆటోమేటిక్గా నీకేం కలిగిద్ది? హృదయములో దేవుని వాక్యం ఉండిద్ది. ఆ హృదయం అంతా దేవుడు ఉంటాడు. అదే భయభక్తులు లేకపోతే హృదయం అంతా లోకము ఉంటుంది, దేవుడు ఉండడు. కానీ ఒక్క మాట ఏంటంటే, నువ్వు దేవుని విసర్జించి ఏమీ సాధించలేవు, దేవుని విడిచిపెట్టి ఏమీ సాధించలేవు. ఆ రోజున తప్పిపోయిన కుమారుడు తన తండ్రిని విడిచి ఏమన్నా సాధించాడా? కనీసం పంది పొట్టు కూడా నోచుకోలేకపోయాడు. కానీ దేవుని విసర్జించి, దేవుని విడిచిపెట్టి నేను ఏదైనా చేయగలను, నాకు డబ్బు ఉంది, అందం ఉంది, బంగారం ఉంది, వెండి ఉంది, జాబ్ ఉంది, అన్నీ ఉన్నాయి అని అనుకుంటే అన్నిటిని ఖాళీ చేస్తే నువ్వు అప్పుడు ఎక్కడికి వెళ్తావు? అన్నీ ఉన్నాయి కానీ ప్రాణం నీదా? ప్రాణం నీదా? ఆ రోజు ధనవంతుని కూడా దేవుడు అడిగాడు, అన్నీ ఉన్నాయిరా బాబు నీకు, ఆ ప్రాణం మాత్రం నాదిరా, ఆ ప్రాణం లేకపోతే ఇవన్నీ నీయా, వేరే వాళ్ళకి వెళ్ళిపోతాయి. అలానే ఈ రోజున నీకు భయభక్తులు కలిగి ఉండాలి. అవి ఉంటేనే మన హృదయంలో దేవుని వాక్యం ఉంటుంది. ఇప్పుడు చెప్పిన వాక్యం ఎంతమందికి ఇంటికి వెళ్ళాక కూడా గుర్తుండిద్ది? గుర్తుండిద్దంటే హృదయంలో ఉంచుకోవాలి. హృదయంలో ఎప్పుడుంటాయి దేవుడి వాక్యం? దేవుడి వాక్యం మన హృదయంలో ఎప్పుడు ఉండిద్ది? భయభక్తులు మనము దేవుడి సన్నిధిలో ఉంచినప్పుడు, భయభక్తులు కలిగి జీవించినప్పుడు మనం ఏం చేస్తాము? మన యొక్క పాపముని దేవుడి సన్నిధిలో విడిచిపెట్టినట్టే. ఈ రోజున విడిచిపెట్టగలిగితే ఆయన వాక్యం నీ హృదయంలో ఉండిద్ది, వాక్యానుసారంగా నువ్వు జీవించగలుగుతావు. ఏంటంటే ఒక మాట చెప్పి ముగిస్తాను. మనం వాక్యం వింటామే కానీ దాని అనుసారంగా జీవించలేము. వింటాం, వింటానికి వింటాం, వాక్యం వింటాం, శ్రద్ధగానే వింటాం, కానీ దాన్ని గైకొనలేము.
దాని ప్రకారం జీవించలేము. జీవించడానికి మన హృదయంలో వాక్యం ఉండాలిగా, చెప్పింది గుర్తుపెట్టుకునే శక్తి ఉండాలిగా, ఆ జ్ఞానం వివేచన ఉండాలిగా. అది ఉండదు. ఏం చేస్తాడు వాడు? తీసివేస్తాడు. అందుకనే కొన్ని కొన్ని ప్రార్థనలు అంటాడు, యేసయ్యా విన్న వాక్యముని మా హృదయంలో ఉంచు, అపవాదికి చోటు మాకంటారు. కొన్ని ప్రార్థనలు నేను విన్నాను చాలాసార్లు. కానీ ఆ వాక్యం మన హృదయంలో ఉంటేనే మనం భయభక్తులు కలిగి దేవుడి సన్నిధిలో జీవించగలుగుతాం. ఒక మాట చెప్పి ముగిస్తానండి. అందరం ప్రార్థనలో ఏకీవిద్దామండి. ఈ రోజున నీ హృదయంలో వాక్యము లేదంటే భయభక్తులు కలిగి జీవించట్లేదేమో. ఇప్పటికైనా విడిచిపెట్టు, నీ చెడుతనమును విడిచిపెట్టు. ఆయన నీ వాక్యములో ఆయన ఉంటాడు, నీతో ఉంటాడు, నీకు ఏది అడుగుతుంది ఇస్తాడు. నువ్వు విడిచిపెట్టకుండా నాకు ఇది కావాలి ఏసయ్య, ఇది కావాలంటే ఆయన ఏమీ నీ పట్ల చేయడు, నువ్వేమీ పొందుకోలేవు కూడా. 25 సంవత్సరాలు ఎంతగానో పాస్టర్ గారిని కాచి కాపాడాడు. ఇంకా అనేక సంవత్సరములు కూడా దేవుడు వాడబడాలి. మనుషుల దయ వల్ల, దేవుని దయ వల్ల వర్ధిల్లులాగా సహాయం చేయమని అందరం అడుగుదామండి. మంచి పేరు, మంచి ఘనత. స్తోత్రము నాయన, మహాపరిశుద్ధుడైన ప్రేమగల తండ్రి నామానికి ఘనమైన స్తోత్రాలు ప్రభువా. నీ గొప్ప కృపతో నాయన ఈరోజు వాగ్దానం ద్వారా నువ్వు ఎంతగానో మాతోనే మాట్లాడి మమ్మల్ని బలపరిచిన దేవుడు ప్రభువా. అవునయ్యా, నీ వాక్యమును నాయన మా హృదయంలో ఉంచుకోమంటున్నావు ప్రభువా. నిజముగా మేము విడిచిపెట్టాం ప్రభువా, నిన్ను విడిచిపెట్టాము నాయన. అయ్యా లోకానుసారంగా జీవిస్తున్న వాటి కోసం తంపలబడుతున్నాం ప్రభువా, వాటి కోసం వెతుకుతున్నాము నాయన. కానీ నువ్వేమో వాక్యానుసారంగా జీవించమంటున్నావు, నీ చెడుతనం విడిచిపెట్టమంటున్నావు. కానీ నీ యందు భయభక్తులు కలిగి మేము ఉండలేకపోతున్నాం ప్రభువా, నీ వాక్యానుసారంగా మేము జీవించలేకపోతున్నాము నాయన. మమ్మల్ని క్షమించు యేసయ్యా. అయా నీ వాక్యానుసారంగా జీవించగలగాలంటే ముందు భయభక్తులు కలిగి ఉండగలగాలంటున్నావు ప్రభువా. నీ యందు భయభక్తులు కలిగి జీవించి కృప ప్రతి ఒక్క బిడ్డకి దయచేయబడును గాక. అయా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయా మా ఆత్మీయ తల్లిదండ్రులు నాయన ఎంతగానో నా తండ్రి అయా 25 సంవత్సరములు కాచి కాపాడిన దేవుడు ప్రభా, నీ కృతజ్ఞత స్తుతులు ప్రభా. అయా నా తండ్రి మనుషుల దయ వల్ల, నీ దయ వల్ల వర్ధులలాగిన సహాయం చేయండి ప్రభా. బిడ్డలు ఎంతగానో ప్రయాణిస్తున్నారయ్యా, బిడ్డల ప్రయాణంలో నైనా అలసట కానీ నీరసముగానే రానియొద్దు ప్రభా. మంచి ఆరోగ్యముతోనైనా మంచి ఆయుష్తో బిడ్డలు నింపండి ప్రభా. బలమైన సేవకులుగా బిడ్డలు వాడుకోండి ప్రభా. ఈ పల్నాడు గట్టుకి గొప్ప ఆత్మీయ తల్లిదండ్రులుగా ఉంచబడును గాక.
నీ ఆత్మను బిడలమైన గుమ్మరించమని ప్రార్థిస్తున్నాము నాయన. మహిమ ఘనతల ప్రభావములు మీరు మాత్రమే పొందరని నజరేతుని యేసుక్రీస్తు నామం పేట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.